విజయవాడలో కేంద్ర బృందం పర్యటన కొనసాగుతుంది. కేంద్ర హోంశాఖ అదనపు కార్యదర్శి నేతృత్వంలో ఏపీలో కేంద్ర బృందం పర్యటన కొనసాగుతుంది. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి నష్టాన్ని అంచనా వేయనుంది. ఏపీ విపత్తు నిర్వహణ అధికారులతో కూడా కేంద్ర బృందం సమీక్ష నిర్వహించనుంది. విజయవాడలో కేంద్ర బృందం పర్యటన కొనసాగుతుంది. కేంద్ర హోంశాఖ అదనపు కార్యదర్శి నేతృత్వంలో ఏపీలో కేంద్ర బృందం పర్యటన అయితే కొనసాగుతుంది. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి నష్టాన్ని అంచనా వేయనుంది. ఇక ఏపీ విపత్తు నిర్వహణ అధికారులతో కూడా కేంద్ర బృందం సమీక్ష నిర్వహించనుంది. పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి కాంతి లైవ్ లో అందిస్తారు. కాంతి.
యా దీపిక, ఏదైతే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వరకు కూడా కొన్ని చోట్ల వరద ప్రభావిత ప్రాంతాల్లో బాగా ఎఫెక్ట్ అయిన ఏరియాల్లో ఈరోజు కేంద్ర బృందం పర్యటిస్తూ ఉంది. కేంద్ర బృందం పర్యటన మొదటిగా ఏదైతే స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి కార్యాలయంలో అక్కడ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ ఆధారంగా ఏదైతే ఎక్కడెక్కడ బాగా నీట మునిగిపోయిన ప్రాంతాలు ఉన్నాయి, అలాగే వరద ప్రభావితం ఎక్కువగా ఉన్న ప్రాంతం ఏది, అలాంటివన్నీ కూడా ఐడెంటిఫై చేసి అక్కడ ఉన్నటువంటి అధికారులతోటి సమీక్షను నిర్వహించారు. ఆ తర్వాత అక్కడ నుంచి ఎక్కడైతే ప్రకాశం బ్యారేజ్ వద్ద ఏదైతే గేట్లు దెబ్బతిన్నాయో ఆ దెబ్బతిన్న గేట్లను ప్రస్తుతం పరిశీలిస్తూ ఉన్నారు. అయితే ఈ గేట్ల పరిశీలన తర్వాత పరిస్థితులు, ఆ గేట్లు దెబ్బతినడానికి గల కారణాలు ఏంటి, బోట్లు ఎంత తీవ్రతతో వచ్చాయి, ఎన్ని బోట్లు తగిలాయి, ఇటువంటి వివరాలన్నింటినీ కూడా అడిగి తెలుసుకుంటున్నారు. దీంతో పాటుగా వరద తీవ్రత ఏదైతే ప్రకాశం బ్యారేజ్కు ఉన్నటువంటి వరద ఉధృతి తగ్గిన తర్వాతనే ఆ గేట్ల మరమ్మతు పనులు చేయగలమని చెప్పి ఏదైతే కన్నయ్య నాయుడు చెప్పారో దానికి సంబంధించినటువంటి వివరాలని కూడా ఎక్స్పర్ట్ వివరించిన వివరాలని కూడా కేంద్ర బృందానికి వివరిస్తూ ఉన్నారు. అయితే మొత్తంగా ఎక్కడైతే నీట మునిగిన ప్రాంతాలు ఉన్నాయో భారీగా వర్షాలు వరదల వల్ల సంభవించినటువంటి పరిస్థితుల్ని కేంద్ర బృందానికి వివరిస్తూ ఉన్నారు. అయితే విపత్తు నివారణ సంస్థలో జరిగినటువంటి అధికారుల సమీక్షలో ఎంత మేర పంట నష్టం జరిగింది, అలాగే నీట మునిగిపోయినటువంటి ప్రజలకి సంబంధించినటువంటి వివరాలు, ఎన్ని కాలనీలు మునిగాయి, అలాగే ఎన్ని కుటుంబాలు వీధిన పడ్డాయి అనేటువంటి విషయాలన్నింటినీ కూడా కేంద్ర బృందానికి వివరిస్తూ ఉన్నారు. భారీ వర్షాలు, వరదలు కారణంగా ఏదైతే రాష్ట్రంలో జరిగినటువంటి నష్టాన్ని అంచనా వేసి కేంద్ర బృందం ఈ పర్యటన తరువాత ఏదైతే కేంద్రం నుంచి సహాయం కోసం ఏదైతే ఆంధ్రప్రదేశ్ అడిగిందో ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వివరాలను అందిస్తారు. వరద ప్రభావిత జిల్లాల్లో ఈరోజు మొదటగా విజయవాడలో, తర్వాత బాపట్ల తదితర ప్రాంతాల్లో ఈ కేంద్ర బృందం పర్యటించబోతోంది. సంజీవ్ కుమార్ జిందాల్ నేతృత్వంలో ఈ కేంద్ర బృంద పర్యటన అయితే ప్రస్తుతం కొనసాగుతోంది. వరద ప్రభావిత ప్రాంతాలలో వారు కూడా ఎక్కడైతే ఎఫెక్టెడ్ ఏరియాస్ ఉన్నాయో మొదటిగా ప్రకాశం బ్యారేజ్, అలాగే విపత్తు నివారణ సంస్థకి సంబంధించినటువంటి కార్యాలయంలో అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఇక గ్రౌండ్ లెవెల్లో ముందుగా విజయవాడలో ఉన్నటువంటి సింగ్ నగర్, అలాగే భవానీపురం పరిసర ప్రాంతాలను కూడా ఈ కేంద్ర బృందం పర్యటించబోతోంది. Deepika.
Right Kanthi, thank you.